అధ్యక్ష, ఈరోజు సినిమాలో చూస్తుంటాం అధ్యక్ష. సినిమాకి వెళ్ళినప్పుడు ఒక లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అయితే ఎక్కువ అయిపోయినాయి అధ్యక్ష. కరప్షన్ మీద సినిమా తీసిన, ఏదైనా రాజకీయ నాయకుడు ఒక ముఖ్యమంత్రి పాత్ర పోషించి ఒక రిఫార్మ్స్ తీసుకొస్తున్న అధ్యక్ష, ఈరోజు రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ అధ్యక్ష బాగా తీసుకుంటే ఆ సినిమాలన్నీ కూడా బాగా హిట్ అవుతున్నాయి అధ్యక్ష. కారణం ఏంటంటే అధ్యక్ష, జనాలందరూ కూడా ఈ లంచం ఎప్పుడు పోతుంది, ఇట్లాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు వస్తాడు, ఇవి వస్తాడా రాడా, ఇవన్నీ సినిమాల్లోనే తప్ప నిజ జీవితంలో జరగవు అనుకొని ఊహించుకొని దాదాపు మరి సెవెన్ ఎయిట్ ఫిలిమ్స్ చూసుంటారు అధ్యక్ష లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్. ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అనుకున్నారు. కానీ అధ్యక్ష, కలలో కూడా నాకు తెలిసి అధ్యక్ష, నిజంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సినిమాలలో ఎన్నో సంవత్సరాలు చూసి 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 ఇట్లాంటి ముఖ్యమంత్రి వస్తాడా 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 అని అనుకోవటం తప్ప ఈరోజు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారిని పంపిస్తాడని మాత్రం ఎవరు అనుకుంటారు అధ్యక్ష. ఎందుకంటే you have seen అధ్యక్ష, ఈ రోజు మీరు అన్ని సినిమాలు చూసినా కూడా అధ్యక్ష, ఎడ్యుకేషన్ మీద తీసుకుందాం అధ్యక్ష, నో బడీ వుడ్ have thought ఇట్లాంటి ఒక రిఫార్మ్ తీసుకొస్తాడు, ప్రతి బిడ్డను చదివించేదానికి ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తాడు, వాళ్ళని బడికి పంపిస్తాడని చెప్పి ఎవరు ఊహించుంటారు అధ్యక్ష. అది ఇక్కడ చూస్తున్నాం అధ్యక్ష. ఈ రోజు చాలా సినిమాలు చూస్తుంటాం అధ్యక్ష. ఇందాకే అంత పెద్ద చర్చ జరిగింది మహిళా తల్లుల బిల్లు మీద. రేప్ చేసినా కన్నెత్తి చూడాలన్నా డైలాగులు చాలా మంది చెప్తారా అధ్యక్ష. బయట కూర్చొని కళ్ళు పెరికేస్తాం, కళ్ళు తోడేస్తాం, అచ్చేస్తాం, ఇచ్చేస్తాం, కానీ ఆచరించే దమ్ము మాత్రం ఒక్కడికే ఉంటది అధ్యక్ష. అది మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే అని చెప్పి ఈరోజు ధైర్యంగా చెప్తున్నాం అధ్యక్ష. చాలా సినిమాలు కూడా చూసాం అధ్యక్ష. ఇప్పుడు అట్లాంటి బిల్లు కూడా ఈ రోజు ఎవరైనా కానీ రేప్ చేస్తే నిలువున ఉరేయమని చెప్పి అట్లాంటి చట్టం కూడా ఈరోజు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అనేక కార్యక్రమాలు ఏదైనా కూడా కరప్షన్ గురించి కానీ ఈరోజు చూసినా కూడా అధ్యక్ష, ఇట్లాంటి స్పాట్ డిసిషన్స్ కానీ ఒక బోల్డ్ డిసిషన్స్ కానీ తీసుకునే ముఖ్యమంత్రి ఈ రోజు ఉన్నాడు అని చెప్పి సగర్వంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రోజు చెప్పుకోగలుగుతున్నాము అంటే ఈ రోజు మనందరం కూడా సాక్షాత్ చూస్తున్నాం అధ్యక్ష. ఈ రోజు చెప్తున్నాం అధ్యక్ష, ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఈ రోజు గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని చూసాం అధ్యక్ష. జగన్ అన్న ఎప్పుడు అంటూ ఉంటాడు బయట, రాజశేఖర రెడ్డి గారు రెండు అడుగులు వేశారు, నాలుగు అడుగులు నేనేస్తానని. రెండు కాదు నాలుగు కాదు అధ్యక్ష, ఈ భారతదేశం గర్వపడే విధంగా వంద అడుగులు అడుగులు లెక్క పెట్టుకోలేని అడుగులు మా ముఖ్యమంత్రి గారు వేశారని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. కానీ